దేవునిని నమ్మకంగా మనం వెంబడించాలి. మోషేని మనం జ్ఞాపకం చేసుకుంటే మోషే ఎక్కడి వరకు ఉన్నాడట? దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడంట. ఏ ఇంట్లో చెప్పండి? ఎవరింట్లో అండి? మన మన ఇంట్లోనే నమ్మకం లేదు, దేవుని ఇంట్లో నమ్మకం ఎక్కడ ఉంటుందండి? భర్తకు తెలియకుండా పది రూపాయలు లాగేసేవాళ్ళు, భార్యకు తెలియకుండా డబ్బులు పట్టుకెళ్ళిపోయేవాళ్ళు, ఏమండి తల్లిదండ్రులకు తెలియకుండా మంచం కింద కొంచెం కింద ఉన్నాయి ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. మన సంఘంలో అలాంటి వాళ్ళు లేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి ఉందా నమ్మకత్వం? మనకి ఇంట్లో నమ్మకం లేకపోతే, అసలు మన కుటుంబంలోనే నమ్మకత్వం లేకపోతే దేవుని ఇంట్లో నమ్మకత్వం ఎలా ఉంటుంది? కానీ మోషే అంట దేవుని ఇల్లంతట్లో, అంటే దేవుడు అప్పగించిన ప్రతి పనిలో ఎలా ఉన్నాడు? నమ్మకంగా ఉన్నాడు. మోషేకి దేవుడు ఒక పని అప్పగించాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఎక్కడి వరకు తీసుకెళ్లాలని? ఐగుప్తు దేశంలో ఉన్న బానిసత్వం నుంచి విడిపించి, ఏమండి వాగ్దాన దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకువెళ్లాలని దేవుడు మోషేకి నాయకత్వాన్ని అప్పగిస్తే ఎక్కడా కూడా ఆ ప్రజలని మోషే విడిచిపెట్టలేదండి. అసలు మోషేని ఎంత విసిగిచ్చారంటే, ఏమండి మీరు మనమో, మనమైతే వాళ్ళని చంపేనే చంపేస్తాం. ఊరు మా ఇద్దరు వాళ్ళారా, మీ ఎలాంటి వాళ్ళు ఏంటారు మీరు, మిమ్మల్ని తీసుకొచ్చేలేంటారా బాబు, మీరు వద్దు, మీ జనాలు వద్దు, ఇక్కడే సావండి అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళమేమో. కానీ మోషే వదిలిపెట్టలేదండి. ఎప్పుడు చూసినా ఇక మోషే మీద సనగటమే. ఏమండి నీళ్లు లేకపోయినా సనగటం, ఎందుకు తీసుకొచ్చారో మమ్మల్ని ఇక్కడ, అక్కడేమో కీరదోసలు ఉన్నాయి, బంగాళదుంపలు ఉన్నాయి, ఇక్కడేమో మాంసం లేదు, ఈ సప్పుడు మన్నా తినలేకపోతున్నాం, ఒక పక్కన మనుషులు లేవు, మేము ఎక్కడ ఉన్నాం ఇక్కడ అని చెప్పి అత్తమాని ఇక ఎప్పుడు చూసినా మోషేని తిట్టడమే. తిడతా ఉన్నా సరే మోషే ఎలా ఉన్నాడు? ఓర్పు కలిగి దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేస్తూ, వారు అడిగిన ప్రతిదానికి ప్రార్థన చేసి దేవుని యొద్ద నుంచి అన్నిటిని కూడా రప్పించి, అన్నిటిని తెప్పించి, అత వారందరినీ కూడా దేవుని చేత పోషింపజేసిన మోషే ఎలా ఉన్నాడు తెలుసా? దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి దేవుడి ఇల్లైన సంఘంలో నీవు నమ్మకంగా ఉన్నావా, పారిపోతున్నావా? ఏమండి దేవుని సంఘంలో నమ్మకం, దేవుని మందిరంలో నమ్మకత్వం, దేవుడు అప్పగించిన పని చేయటంలో నమ్మకత్వం, దేవుని సేవకుడు చెప్పిన మాట విషయంలో నమ్మకత్వం సంఘంలో ప్రతి విశ్వాసికి ఉండాలి. కొంతమంది మేమేమన్నా పనులు ఏంటండి చర్చిలో పని చేయటానికి, మేమన్నా చర్చిలో ఏమన్నా పాలేర్లమండి, మేమే పని చేయరా ఇంకెవరు చేయరా అని అనేవాళ్ళు సంఘాలలో చాలామంది ఉన్నారండి. దేవుని సంఘములో ఎవరైతే తగ్గించుకొని దేవుని సంఘములో నమ్మకంగా ఉంటారో, దేవుని మందిర పని అంతటిలో ఎవరైతే పరిచారకులుగా పరిచర్యలో ముందుకు వెళుతూ ఉంటారో వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఏమండి, మనం ఫంక్షన్కి వెళ్తామండి, మన బంధువుల ఇళ్ళకి ఫంక్షన్కి వెళ్తాం వెళ్తామండి. ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత మనం అక్కడ ఏదైనా వాళ్ళతో పాటు కలిసి ఏదో పని చేస్తామా చేయమా? ఏమండి చేస్తామా చేయమండి? మనం చేయగలిగిన పని అందించేది అందిస్తుంటాం. భోజనాల దగ్గర ఆ పని ఈ పని చేయమనన్నా చెప్తామా లేదా? కనీసం అప్పడాలైనా వేస్తా కదా భోజన బంతిలో, వేస్తామేమండి? దేవునికి స్తోత్రం. మరి అక్కడ చేసావు, మరి దేవుని మందిరంలో ఎందుకు చేయవమ్మా? ఆ చీర నలిగిపోదు, ఈ స్త్రీ నలిగిపోదు అని రకరకాల వంకలు చెప్తారండి. చెప్తారా? మనమేమో పొలంలోకి వెళ్ళి వంగుతాం, కానీ దేవుని మందిరంలో ఏం రాదు నడు, ఏమవుదండి? వంగదండి కొంతమందికి నడుము. అర్థమవుతుందా? ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, మోషే ఏమి విడిచిపెట్టొచ్చాడు తెలుసా? ఐగుప్తు ధనము కంటే, ఏమండి, ఈ లోక పాప భోగముల కంటే దేవునితో శ్రమ పొందటం, దేవుని ప్రజలతో శ్రమను అనుభవించటం మేలని ఐగుప్తు ధనాన్ని విడిచిపెట్టి వచ్చాడు. దేవునికి స్తోత్రం. మనం దేవుని సన్నిధిలో బడాయిలు చూపించకూడదు. ఏమిటి ఏమిటవి? బడాయిలు చూపించకూడదు. దేవుని సన్నిధిలో నేను ఏంటనుకుంటున్నావు, నాకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి అనుకుంటున్నావు, నేను ఎంత ఇల్లు కట్టాను అనుకుంటున్నావు, నేనేంటనుకుంటున్నావు, నా కులం ఏంటనుకుంటున్నావు, నా జాతి ఏంటనుకుంటున్నావు అని మన దేవుని మందిరంలో చూపించకూడదు. దేవుని సన్నిధిలో ఎవరైనా సరే ఏం కలిగి ఉండాలి? తగ్గింపు కలిగి చేస్తూ ఏదో ఒక పని దేవుని మందిరంలో పని చేస్తూనే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరు చేసే పరిచర్య వాళ్ళు చేస్తూ ఉండాలి. వాళ్ళు చేస్తారులే, మనం ఎందుకు, మనం శుభ్రంగా చేతులు తుడిపేసుకుని వెళ్ళిపోదాం అనుకోకూడదు. ప్రతి ఒక్కరికి సంఘంలో ఏముంది చెప్పండి? బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఈ సంఘం ఎవరిది చెప్పండి? ఇది దేవుని సంఘం. దేవుని సంఘములో మనం అందరం ఎవరమంటే దేవుని యొక్క శరీరంలో శిరస్సైన యేసయ్యకు కలిగి ఉన్న శరీరంలో మనమందరము అవయవాలము. దేవునికి స్తోత్రం. ఈ అవయవాలన్నీ ఒకచోట ఉంటేనే శరీరం అవుద్ది. చేయి నేను ఉండడానికి చేయి తీసేసామనుకోండి, ఏమవుతాడు ఆ వ్యక్తి? ఏమంటారు చెప్పండి? ఆయమ్మ పాపం ఏం లేదంటారు, చేయలేదంటారు. ఒక కాలు తీసేసామనుకోండి, కాలు లేని ఏమంటారు? మన భాషలో చెప్పండి, మన భాషలో కుంటోడండి. ఎవరండి? కుంటోడు. మరి కళ్ళల్లో ఒక కన్ను లేకపోయినా ఏమంటారు చెప్పండి? ఒకటి లేకపోయినా రెండు లేకపోయినా ఏమంటారు? గుడ్డోడు అంటారు. ఒక చెవి పని చేయట్లేదు అనుకోండి ఏమంటారు? చెవిటోడు అంటారు. పొళ్ళు ఊడిపోయినాయి అనుకోండి ఏమంటారు? పొళ్ళు. పొళ్ళు ఊడిపోతే వాళ్ళకు ఒక పేరు పెడతారు. మాట రాలేదనుకోండి వాళ్ళు ఏమంటారు చెప్పండి? నత్తిగా మాట్లాడారు, నత్తోడు అంటారా అంటండి. మరి మనం దేవుని సంఘంలో ఒక్కొక్క అవయవాలు ఏమండి పక్కకి వెళ్ళిపోయి, ఒక్కొక్క అవయవంగా ఉన్న కొన్ని కొంతమంది పక్కకి వెళ్ళిపోయి కొంతమందే దేవుని పరిచర్యలో ఉంటే ఆ సంఘములో ఏమవుతుందా? సంఘం కుంటిపడినట్టు ఉంటుందా లేకపోతే ఆరోగ్యంగా ఉన్నట్టు ఉంటుందా? దేవునికి స్తోత్రం. ఎవరు చేయగలిగిన పరిచర్య, ఎవరు చేసే పరిచర్య, ఎవరి బాధ్యత వారు సంఘములో నిర్వర్తించవలసిందే. దేవునికి స్తోత్రం. కనుక మనం ఎలా ఉండాలట? నమ్మకంగా ఉంటాడు పరిశుద్ధుడు.
ఎప్పటి వరకు ఉంటాడు నమ్మకంగా? మరణము వరకు నమ్మకంగా ఉంటాడు. మీకు నమ్మకంగా ఉన్న ఒక వ్యక్తిని జ్ఞాపకం చేశా. మోషే దేవుని ఇల్లంతటిలో ఎలా ఉన్నాడు? నమ్మకంగా ఉన్నాడు.